వాళ్ళు తొలి మూట తీసి పెడతారు కాషాయానికని, తొలి మూట తీసి పెడతారు.
ఆ? తొలి
తొలి పంటలో మనిషికి ఒక మూట తీస్తారు సార్ రైతులు.
ఉమ్.
ఆ.
ఆ సైడ్ పడతారు.
నంద్యాల ట్రస్ట్ వస్తుందా?
ఫస్ట్ దానికి దానికి
ఆ? ఇవన్నీ మీరు ఐడెంటిఫై చేశారా బిల్డింగ్స్? మీ పేరు చెన్నారెడ్డి. ఆ, ఎంతకాలం నుంచి ఉంటున్నారు ఇక్కడ?
స్వామి సమాధి నుంచి
ఉమ్. స్వామి ఉన్నప్పుడు మీరు ఇక్కడే ఉండేవారా?
వాళ్ళ ఇంటికి పోయేవాడు సార్ ఆయన.
ఆ.
వ్యవసాయం చేసుకుంటున్నా, అక్కడికే వస్తాను అక్కడికి.
ఉమ్.
స్వామి ఇక్కడ పల్లెలు తిరిగితే అట్లా వాళ్ళ ఇంటికి పోతాను, నాయన పల్లె, ఎవరి పల్లె, ఈ పల్లెలన్నీ తిరుగుతూ ఉన్నారు సార్.
ఉమ్. ఉమ్.
ఇక్కడ అందరూ తొంభై ఐదు వరకు తిరిగామని అందరూ తెలుసు సార్. మొత్తం
ఉమ్.
ఇంతకుముందు చదువు కూడా చెప్తున్నాను సార్.
పిల్లలకు చదువు చెప్తూ ఉండేవాడు స్వామి.
ఉమ్.
అది చూపించిన చాలా.
చూపిస్తాను.
మీరు ఇక్కడే ఉంటారా, పనిలో ఉంటారా?
ఇక్కడే ఉంటారు,
ఇక్కడే ఉంటాడు ఇదే.
ఇక్కడే ఉంటారు సార్ ఆయన. ఇక్కడికి ఎంట్రన్స్ అయిన తర్వాత ఇంకా ఇల్లు వదిలేసి ఇక్కడే ఉంటారు.
వాళ్ళు కాబట్టి ఉంటారు.
అదే ఈరోజు అవినాష్ రెడ్డి గారు వచ్చారు సార్. మీరు మీరు జీవో ఏదో ఇచ్చారని ఇచ్చారు సార్ ప్రతి ఒక్కరికి.
ఉమ్. ఉమ్.
మీరు ఇచ్చినారు సార్.